రమేష్ గారు మీరేమంటారు? అంటే ఇక్కడ ఈ రోజున జరిగిన వ్యవహారం అంతా చట్టవిరుద్ధమని తెలిసినా కూడా అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఆ చట్టంలో ఉండే లొసుగుల్ని వాడుకుని బయటపడదాంలే అన్న ఉద్దేశంతో ఇదంతా చేశారనుకోవచ్చా? లేకపోతే నిజంగా ఆ ఉన్న లొసుగులు బయటపడేందుకు భరోసా ఇస్తున్నాయి ఏమనుకోవచ్చు?
ఒక 4 నిమిషాలు నాకు పర్మిషన్ ఇవ్వండి, నేను కంటిన్యూస్ గా చెప్తాను.
చెప్పండి చెప్పండి సార్.
మీకు డౌట్స్ వస్తే నన్ను అడగండి.
చెప్పండి.
ఒక్క విషయం, ఫస్ట్ విషయం మీరు అడిగారు, చాలా మంచి ప్రశ్న అది. చట్టవిరుద్ధమైనటువంటి పర్మిషన్ ఇచ్చారా, ఎవరు ఇచ్చారు పర్మిషన్? అయ్యా, చట్టవిరుద్ధమైనటువంటి ఏ పని చేయడానికైనా ఎవరూ పర్మిషన్ ఇచ్చినా ఆ పర్మిషన్కి విలువ లేదు.
ఓకే.
మర్డర్ చేయడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చినా కూడా మర్డర్ చేయడానికి, మర్డర్ చేసే ఎవరిన అధికారి నాకు మా పై అధికారి నన్ను మర్డర్ చేయమన్నాడు అని చెప్పి మర్డర్ చేస్తే ఎవడైతే మర్డర్ చేశాడో వాడు ఇరుక్కుంటాడు. పైన అతను ప్రరోచన చేసి అతనికి ఒక రకమైనటువంటి చీటింగ్ చేసి అతను కనుక ప్రరోచన అంటే అతన్ని ఒక రకంగా మోసం చేసి కనుక చేసినట్టయితే అతను కూడా కాన్స్పిరసీలో 120B కింద వస్తాడు. అంటే ఇండియన్ పీనల్ కోడ్ 120B కింద. ఇప్పుడు మనం బిఎన్ఎస్ అని తెచ్చుకున్నాం, భారతీయ న్యాయ సంహిత అని, దాంట్లో కూడా ఈ సెక్షన్ ఉన్నది. కాబట్టి ఈ రోజున మన కేవలం మన తెలంగాణలో కాదు, ఆ రోజున నిక్సన్ చేసిన పని వాటర్ గేట్ లో, వాటర్ గేట్ అనేది మీకు చాలా మందికి నేను మరొకసారి పునరావృతి చేస్తాను. వాటర్ గేట్ అనేది ఒక హోటల్. ఆ వాటర్ గేట్ అనేది అక్కడ డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు కాన్ఫరెన్స్ చేసుకుంటే ఈ నిక్సన్ అనే పరమ నీచుడు కొంతమందిని పంపించి అక్కడ అతని యొక్క అతను మళ్ళీ కూడా ప్రెసిడెంట్ గా కావాలనే ఉద్దేశంతో చేసిన పని అది. అది లోకల్ గా ఉండే విజిల్ బ్లోవర్స్, ఒక ఆయన ఉన్నాడు గ్రేట్ మ్యాన్, ఆయన మీద ఒక మూవీ కూడా వచ్చింది, ఇప్పుడే యూట్యూబ్ లో కూడా మీరు చూడొచ్చు, మార్క్ ఫెల్ట్ అని, extraordinary person.
Okay.
And he did it, he did everything because he want ఆయన FBI మనిషి. మార్క్ ఫెల్ట్ అనే వ్యక్తిని ప్రపంచంలో ఉండే పోలీస్ వ్యవస్థలందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని నేను నొక్కి ఒక్కాణిస్తున్న కారణం ఏంటంటే, ఆయన తన పోలీస్ వ్యవస్థ కేవలం కేవలం రాజ్యం యొక్క విస్తృతమైనటువంటి సార్వభౌమాధికారాన్ని రక్షించడం కోసం మాత్రమే.
Okay. Okay.
ఒక ప్రెసిడెంట్ అనే వ్యక్తి, ఒక ప్రెసిడెంట్ అయినా, ప్రైమ్ మినిస్టర్ అయినా, ముఖ్యమంత్రి అయినా ఎప్పుడైతే తన పవర్ కోసం వీటిని మిస్యూజ్ చేస్తారో, he is indulging in acts which are anti state. So president is not state. ఇలాంటిది లూయిస్ 14 అనే ఒక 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 పరమ దుర్మార్గుడు స్టేట్ లో I'm the state అన్నాడు. ఆ తర్వాత అతన్ని గిలిటన్ చేశారు.
ఓకే.
ఈ గిలిటన్ అనే వ్యవస్థ అనేది ప్రతి చోట జరుగుతూనే ఉంది, ఇక ముందు కూడా జరుగుతుంది, ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజున మన తెలంగాణ పోలీస్ అధికారులు కానీ ఇంకెవరైనా కానీ మాకు ఫలానా ఆయన ఆర్డర్ ఇచ్చాడు కాబట్టి మేము చేశాం అనేది సంపూర్ణంగా చట్టవిరుద్ధం అండి. ఎవరైతే చట్టాన్ని తమ చేతిలో తీసుకొని తమ యొక్క స్వాధికారం కోసము ఇంకొకరికి ఏదో చేసి పెట్టడం కోసము చేస్తారో, they must be held accountable, they will be held accountable. ఒక విషయం చెప్తాను మీకు, ఈ రూల్స్ అన్ని కూడా 491A And rules and telegraphic rules 1951లో వీటన్నిటి కూడా లిపిబద్ధం చేశారు. మీరు ఒక ప్రశ్న అడిగారు, మీరు నన్ను క్షమించాలి నేను ఈ మాట అన్నందుకు. కాలయాపన జరగట్లేదండి, ఇవి కాలం చెల్లినవి కాదు.
Okay
మన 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 తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అయిపోయారని చెప్పారు. వాళ్ళని త్యాగం చేయడం ఎంత, వాళ్ళని దులిపిగరుచుకోవడం, చేతులు దులుపుకోవడం ఎంత ధర్మం, ఎంత అధర్మమో, ఆ రకంగా మనకి చాలా స్ట్రాంగ్ గా పనిచేస్తున్నటువంటి టెలిగ్రాఫ్ యాక్ట్ కానీ ఇవన్నీ కూడా ఫండమెంటల్ గా ఎప్పుడెప్పుడైతే టెక్నాలజీ వచ్చిందో అప్పుడప్పుడు చేస్తూ వచ్చిన పనులు. బ్రిటిష్ వాళ్ళు చేసిన అన్ని కూడా పనికిమాలమని అనుకోవాల్సిన అవసరం లేదు.
okay
మనం మొన్న ఇండియన్ పీనల్ కోడ్ మనం చేంజ్ చేసుకున్నాం, మనం చాలా చేసాం. కంపెనీ యాక్ట్ కూడా మనం చేంజ్ చేసుకున్నాం. ఇప్పుడు నేను ఒక పుస్తకం కూడా రాశాను, ఇది దీనికి సంబంధించింది. అది మనం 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 చేసుకుంటూ వెళ్తున్నాం. కాబట్టి కొన్ని మంచి విషయాలు కనుక ఉంటే వాటి మీద మనం ముందుకు వెళ్ళాలి.
okay
ఈ 1951 రూల్స్ లో 491A the amendment rules లో లిపిబద్ధంగా ఖచ్చితంగా అకౌంటబిలిటీ తీసుకోవడం చెప్పారు. మన ముందున్న వారు చెప్పారు 2 months 3 months. ఎందుకు చెప్పారండి ఇది? దానికి కారణం ఏంటంటే సీక్రెట్ గా చేసినా కూడా రాజ్యాంగాన్ని, రాజ్య యొక్క వ్యవస్థని కాపాడాల్సినటువంటి బాధ్యత ఏ అధికారుల మీద ఉందో అక్కడ నమ్మకం అనేది ఉండాలండి.
okay
ఎప్పుడైతే తన ఇష్టాచారంగా తన బంధువుల్ని, తన కులపోళ్ళని, వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి ఆ పౌరులో పెట్టి ఎప్పుడైతే రాజ్యాధికారాన్ని అమ్ముకుంటామో అప్పుడు జరిగే దుష్కృత కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇంతకుముందు జరగలేదు, ఇప్పుడు జరుగుతున్నాయంటే కారణం ఇది మాత్రమే.
okay Ramesh గారు. Right right
అందుకని వ్యక్తులు చేసిన దోషాల వల్ల చట్టాల్ని మనం మారుద్దాం అని అనుకోవడం అది కూడా అంత మంచి పని కాదండి. చట్టాల్లో ఉండే లొసుగుల్ని మనం తీర్చివేయాలి. వ్యక్తులు చేసే పనులు వ్యక్తులు చేస్తే వాళ్ళని ఇమీడియట్ గా కఠినతమ మోస్ట్ చాలా కఠినతమ చర్యలను వాళ్ళ మంది తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్ రమేష్ గారు ఒక్క నిమిషం, ప్రభాకర్ గారు కూడా మాట్లాడతారు, ఒక్క నిమిషం.
ఎందుకంటే యూనిఫామ్ ఒక్క విషయం చెప్పి ముగిస్తాను, ఒక్క విషయం చెప్పి ముగిస్తాను.
రైట్, చెప్పండి చెప్పండి.
ఎవరైతే యూనిఫామ్ వేసుకున్నారో ఆ యూనిఫామ్ అనేది ఒక ట్రస్టీషిప్ అండి.
అవును.
ఆ యూనిఫామ్ అనేది తన పవర్ని అమ్ముకోవడం కోసం కాదు, నాలుగు డబ్బులు సంపాదించుకోవడం కాదు. ఈ రోజున ఎవరైతే అధికారులు అయితే ఈ పనులు చేశారో వాళ్ళందరూ ఏ ముఖాలు పెట్టుకుంటారండి? పాపం వాళ్ళ చిల్డ్రన్ ఉన్నారే, వాళ్ళు బయటకు పోయి ఎవరికైనా చెప్పుకోగలరా నా తండ్రి ఇలా చేశాడని? ఎందుకంటే ఆ డబ్బులు. అందుకని ఇలాంటి ఎగ్జాంపుల్స్ వచ్చిన ఈ ప్రత్యేక దాన్ని కూడా ప్రతి పోలీస్ ట్రైనింగ్ కాలేజీలు కూడా చాలా తీవ్రంగా చర్చించి వీళ్ళందరి ఫోటోలు కూడా ఏ రకంగా పోలీస్ స్టేషన్ల ముందు పిక్ పాకెట్ల పోట్లు పెడతామో అలాగే వీళ్ళందరి ఫోటోలు కూడా పెట్టి ఈ రకంగా చేస్తే ఇదే జరుగుతుంది.
రైట్
Certainty, because law is certainty, law is not probability, law is not prediction, law is execution.
right Ramesh గారు, Right.